హాయ్ అండి. సేర్మీను మీలో ఎంతమందికి తెలుసు? నేనైతే చీర మెన్ కర్రీ ఎలా చేయాలో మీకు పరిచయం చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలండి. శుభ్రం మనం ఒక 10 సార్లైనా కడగాలి. కడిగి కొద్ది జిడ్డు వచ్చేస్తుంటుంది. బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 స్పూన్లు ఉల్లిపాయ ముద్ద, ఎక్కువ అవసరం లేదు. గరం మసాలా పేస్ట్ ఒక 2 పచ్చిమిరపకాయల సరుకులు అంతే, అంతకన్నా ఏం అవసరం లేదు. ఆయిల్ కూడా నేను తక్కువే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఎందుకంటే జిడ్డుగా ఉంటుంది, అది ఎగుటుగా ఉంటుంది. 2 స్పూన్లు ఉల్లిపాయ ముద్ద బాగా వేయించేస్తున్నానండి నేను. బాగా వేగిన తర్వాత మసాలా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. మసాలా కొంచెం ఎక్కువే వేస్తున్నానండి. మసాలా వేసుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. చేయి జారింది. రెండే 2 సీరుకులు యాడ్ చేస్తున్నాను. మగ్గనిద్దాము. కొద్దిగా పచ్చి కరివేపాకు కొంచెం అండి. బాగుంటాయి పెద్ద పెద్ద ఆకుది. బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు చీర మీన యాడ్ చేసేస్తున్నాను. బాగా మగ్గించాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి మనకు చీర మెన్ కర్రీ. చాలామందికి తెలీదు అది క్లీన్ చేసుకోవడం కానీ వండి ప్రాసెస్ కానీ చాలామందికి తెలీదు. కడగడమే పెద్ద ప్రాసెస్ అండి మనకి. ఇది వాటర్ అంతా వచ్చే వరకు వేద్దాము. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను నేను.
వాటర్ చూసారండి ఎలా వచ్చేస్తుంది బయటికి. వాటర్ అంతా ఇంకిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు మనం కారం ఉప్పు యాడ్ చేద్దాము. గోదావరి జిల్లాలో ఎక్కువ దొరుకుతుందండి ఇది. మా సైడ్ బాగా దొరుకుతుందండి, ఎక్కువగా తింటాం కూడా. ఈ రోజుల్లో మాత్రమే దొరుకుతుంది సేర్మేను. పులస ఒకటి, సేర్మేను ఒకటి, వర్షాలు పడేటప్పుడే మనకు బాగా దొరుకుతాయండి పీతలు. కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, కొద్దిగానే యాడ్ చేస్తున్నాను నేను, తర్వాత చూసిన తర్వాత వేసుకుందాం. కారం అయితే నీసు కూరలో ఎక్కువ వేస్తాను నేను, మీరు తిన్నంత వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే కారం ఎక్కువ తింటాము కాబట్టి మేము ఎక్కువ యాడ్ చేస్తాం. బాగా ఫ్రై అయింది కదా, కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అంతా మునిగి వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. చేసిన కర్రీ మునిగి వరకు యాడ్ చేసుకోవాలి. ఉడికి కొలిది టేస్ట్ వస్తుంది మనకి. ఉడకనిద్దాం కొంచెంసేపు, చూసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఎందుకంటే అడుగంటితే కర్రీ బాగోదు. ఇది కొంతమానం కలుపుతూ ఉండాలి, మనం మూత పెట్టకపోయినా పర్వాలేదు, కలుపుతూ ఉండాలి అంతమానం. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇదే సీజన్లో ధవళేశ్వరం, మేము ధవళేశ్వరం దగ్గరలోనే ఉన్నామండి. పులస చేపలు కూడా వస్తాయి. మీకు పులస చేపల పులుసు కూడా నేను పరిచయం చేస్తాను నా ఛానల్ ద్వారా.
ఎంత రేట్ అయినా కనీసం ఆ పులస చేపల పులుసు కన్నా నా ఛానల్ మోనిటేషన్ అయిపోవాలండి. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు మోనిటేషన్ అవుతుందో నా ఛానల్, నేను యూట్యూబ్ నుంచి ఎప్పుడు డబ్బులు అందుకుంటానా అనే ఒక కోరిక అండి. ఆ కోరిక తీరాలంటే మీ వల్లే ఉంది. నా ఛానల్ మీరు బాగా చూస్తేనే నాకు బాగా వ్యూస్ వచ్చి సబ్స్క్రైబర్స్ పెరిగి నా ఛానల్ మోనిటేషన్ అవుతుందండి. ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అయిపోయిందండి. చాలా స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇవాళ అయితే తినే అయితే పరిచయం చేయట్లేదు మీకు, మామూలుగా కర్రీ చేసినట్టే చూపిస్తున్నాను. కానీ నా కర్రీ ఎలా వచ్చింది ఏంటి అనేది తిని చూపించట్లేదు కాబట్టి తెలియదు మీకు. మామూలుగా వండేసాను కాబట్టి నాకైతే బాగా వచ్చింది, అన్నీ కరెక్ట్గా వేసాను. నా ఛానల్ ఫస్ట్ కొంత చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్లు కొట్టండి ప్లీజ్ అండి. నా ఛానల్ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much.